HBN టీవీకి స్వాగతం. కొడకండ్ల మండలంలోని లక్ష్మక్కపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి విచ్చేసిన పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డికి గ్రామ ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు ఘన స్వాగతం పలికారు. డప్పు చప్పుల నినాదాలతో, కోలాటాల నడుమ భారీ ర్యాలీతో వారికి స్వాగతం పలికారు.
గ్రామంలోని ప్రధాన కూడలి నుండి కార్యక్రమ స్థలానికి సాగిన ర్యాలీలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యశస్విని రెడ్డి తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా మంజూరైన అరవై లక్షలతో సీసీ రోడ్డు, సీసీ డ్రైనేజీ పనుల ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని మాట్లాడుతూ, ప్రతి గ్రామానికి మౌలిక వసతులు అందించడమే మా ప్రభుత్వ లక్ష్యం. రోడ్లు, డ్రైన్లు వంటి మౌలిక వసతులు కల్పన దిశగా అడుగులు వేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వ సంకల్పం, గ్రామాలను పల్లెలను అభివృద్ధి పథంలో నడిపించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నారు. గ్రామీణాభివృద్ధి ప్రభుత్వ ప్రాధాన్యత, ప్రతి గ్రామానికి అవసరమైన మౌలిక వసతులు కల్పించడమే మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రతి పథకం ప్రతి ఇంటికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి తీసుకెళ్లే బాధ్యతలను గౌరవంగా తీసుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు, అధికారులు, సీనియర్ నాయకులు, గ్రామస్తులు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. గ్రామ ప్రజలు ఎమ్మెల్యేకు తమ కృతజ్ఞత తెలియజేస్తూ అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగేలా తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పారు.